తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారం సాయంత్రం 6 గంటలకు ముగిసింది. Telangana, Andhra Pradesh తో పాటు నాలుగో విడత పోలింగ్ జరగనున్న పలు రాష్ట్రాల్లో ప్రచారం ముగిసింది. నాలుగో విడత పోలింగ్ ఎల్లుండి జరగనుంది. బీహార్, జమ్మూ కాశ్మీర్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో కొన్ని నియోజకవర్గాల్లో, Telangana, Andhra Pradesh రాష్ట్రాలలో అన్ని నియోజకవర్గాల్లో పోలింగ్ జరగనుంది. ఎల్లుండి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ నిర్వహిస్తారు. సమస్యాత్మక ప్రాంతాల్లో సాయంత్రం 4 గంటలకే పోలింగ్ ముగియనుంది. పోలింగ్ సమయం ముగిసేలోపు కేంద్రానికి వచ్చే వారికి ఓటు వేసే అవకాశం కల్పిస్తారు. Telangana లో 15 లోక్సభ స్థానాలకు, Andhra Pradesh లో 25 లోక్సభ స్థానాలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకోవడానికి ఇండియా కూటమిని గెలిపించండని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇవి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి జరుగుతున్న ఎన్నికలని తెలిపారు. అంబేద్కర్ గొప్ప రాజ్యాంగాన్ని రాశారని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అంబేద్కర్ రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల ఎదిగారని తెలిపారు. రాజ్యాంగం మార్చాలని బీజేపీ కుట్ర చేస్తుందని, రిజర్వేషన్ల రహిత దేశంగా మార్చాలని బీజేపీ ప్రయత్నం చేస్తుందన్నారు. ప్రపంచ దేశాలతో పోటీ పడాల్సిన భారత్ బీజేపీ కుట్రలకు బలైపోతుందని మండిపడ్డారు.
ఈ రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో వాళ్ళ అభ్యున్నతి కోసం కృషి చేస్తూ ఈనాడు వీళ్ళందరూ కూడా డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లుగా, ఐఏఎస్, ఐపీఎస్లుగా రాణించి ఈ దేశం యొక్క ప్రగతిలో వాళ్ళు భాగస్వాములుగా ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశంలో 400 సీట్లు సాధించడం ద్వారా రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్ర చేస్తున్నది. ఒకవేళ అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల రిజర్వేషన్లు రద్దు చేసి రిజర్వేషన్ల రహిత సమాజంగా ఈ దేశాన్ని మార్చాలనే ప్రయత్నం చేస్తుంది. అందుకే 4 కోట్ల Telangana ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, Telangana సమాజం అందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీకి శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఎన్నికల బరిలో దిగిన ఇండియా కూటమిని గెలిపించడం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రిజర్వేషన్లను కాపాడుకోవడం, మన రాజ్యాంగ స్ఫూర్తిని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి 13 తారీఖు నాడు జరగబోయే ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
అర్బన్ టెర్రరిజంపై ప్రధాని వ్యాఖ్యలు సరికాదని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రాష్ట్ర విభజన చట్టం హామీలు ఆయన చేయని కమలం పార్టీకి ఓటు ఎందుకు వేయాలన్నారు పొన్నం. అదేవిధంగా ఎన్నికల సందర్భంగా బీజేపీ ఏం చేసేందుకైనా సిద్ధంగా ఉందని వ్యాఖ్యానించారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కాంగ్రెస్ పనిచేస్తుందని, లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులనే గెలిపించాలని కోరారు.
విభజన హామీలు అమలు చేయని భారతీయ జనతా పార్టీ విభజించి పాలించాలనేటువంటి విధంగా విద్వేషాలను రగల్చడం ద్వారా, మతపరమైన లబ్ధి పొందడం ద్వారా ఈ ఎన్నికల్లో గెలవాలని చూస్తా ఉంది. పైకేమో జై శ్రీరామ్ అంటున్నా లోపల రిజర్వేషన్లకు రామ్ రామ్ చెప్పేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. 30 సంవత్సరాల తర్వాత ఒకే రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చి మిత్రపక్షాలు లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగే పరిస్థితి వచ్చినా నరేంద్ర మోడీ గారు చెప్తా ఉన్నారు ఈసారి 400 సీట్లని. అందుకే డ్రామా స్టార్ట్ అయింది. ప్రజాప్రతినిధి యొక్క ప్రధాన బాధ్యత ప్రజా సమస్యల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజా సమస్యలు పరిష్కరించాలి, ప్రభుత్వం ద్వారా ప్రజలకు న్యాయం చేయాలి, ఎన్నికలు వచ్చిన వాగ్దానాలు అమలు చేయాలనేటువంటి కీలకమైనటువంటి మూలిక అంశాలను వదిలిపెట్టి నటన లేదా అబద్ధాలు లేదా ఇటువంటి ఒక అంశాలను ప్రేరేపితం చేయడం ద్వారా మాత్రమే గెలవాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. దయచేసి ఆలోచన చేయండి.
భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి మానవత్వం చాటారు. ప్రమాదవశాత్తు ద్విచక్ర వాహనం అదుపు తప్పి కింద పడిపోయిన తల్లి కొడుకులను దగ్గరుండి ఆసుపత్రికి తరలించారు. అదే సమయంలో భువనగిరి జిల్లా కేంద్రంలో ప్రచారం ముగించుకుని కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి వెళ్తున్నారు. తన వాహనాన్ని ఆపి గాయపడిన వారిని తన వాహనంలో భువనగిరిలోని ఏరియా ఆసుపత్రికి తరలించారు. వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆసుపత్రి వైద్యులను కోరారు.
అది బండి సీట్ కిందికి దింపు. నువ్వు ముందు కూర్చోపో, నువ్వు ముందు కూర్చోపో నాన్న. తర్వాత ఈ బండికి తర్వాత చూస్తారు ఎవరు ఒకరు కూర్చోరు.
రాష్ట్రమంతటా 144 సెక్షన్ అమలవుతుందని సీఓ వికాస్ రాజ్ అన్నారు. నలుగురు కంటే ఎక్కువ మంది వ్యక్తులు తిరగొద్దని తెలిపారు. జూన్ 1వ తేదీ సాయంత్రం 6:30 వరకు బ్యాన్ ఉంటుందని చెప్పారు. 160 కేంద్ర కంపెనీల బలగాలు రాష్ట్రంలో ఇప్పటికే మోహరించాయని తెలిపారు. ఇతర రాష్ట్రాల నుంచి 20,000 పోలీసు బలగాలు మోహరించాయని చెప్పారు. ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో 2 బ్యాలెట్ యూనిట్లు ఉంటాయని అన్నారు.
13 అసెంబ్లీ సెగ్మెంట్స్లో 4 o'clock వరకు ఉంటుంది. మిగతా అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్లో, అంటే బేసికలీ 116 మిగతా అసెంబ్లీ సెగ్మెంట్స్లో 6 గంటల వరకు ఉంటుంది. సో దాన్ని బట్టి 48 hours before 4 o'clock today and 6 o'clock in the respective places silence period start అవుతుంది. So I start with the certain protocols. ఈ లాస్ట్ 48 అవర్స్కి కొన్ని నిబంధనలు ఉంటాయి. Political parties have to follow them. ముఖ్యంగా most important thing is All election campaigning through public meetings has to come to a halt. So that is the most important issue. So దీంతో సహా whatever other arrangements are to be done, అంటే first thing is 144 CrPC లాగు చేస్తారు డిఓస్, సిపిస్ వాళ్ళ వాళ్ళ ఏరియాలో. దీని ప్రకారం not more than 4 people can assemble. So that is the basic thing. Campaigning ends, క్యాంపెయినింగ్తో సహా display of election material in all types of media also has restrictions. Displaying any election matter by means of television, cinematograph or other apparatus in any polling area will have to stop. So this is the most important part. Rondodi, there is a total ban on, there will be a total ban on transmission of bulk SMS from 4 o'clock and 6 o'clock onwards. Election related bulk SMS. ఈ బ్యాన్ ఆల్రెడీ ఎంటైర్ కంట్రీలో పోలింగ్ ఉంది, అందుకనే conduct of exit poll and publication and dissemination of result మీద 6:30 PM on 1st of June వరకు బ్యాన్ ఉంటుంది.
రాజకీయంగా ఒత్తిడి తీసుకురావడానికి తన కూతురు కవితను ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. తమ ప్రభుత్వాన్ని పగబట్టాలని భావించారని, అప్పుడు బీఎల్ సంతోష్ను అరెస్ట్ చేయాలని పోలీసులు ఢిల్లీకి కూడా వెళ్లారన్నారు. తమపై మోదీకి ఈ కోపం ఉందన్నారు. నా కూతురు అనే రాజకీయ కక్షతోనే మోదీ అరెస్ట్ చేశారని ఆరోపించారు. మోదీకి కంటిలో కవిత నలుసులా మారిందన్నారు.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది నరేంద్ర మోడీ సృష్టించినటువంటి ఒక రాజకీయ కుంభకోణం. It's reverse political scam. అందులో ఏం లేదంత పట్టితే గ్యాస్. ఇవాళ వరకు ఒక రూపాయి రికవరీ చేయలేదు, ఒక్క రూపాయి కూడా రికవరీ చేయలేదు. ఎవరి నుంచి ఎవరికి మనీ లాండరింగ్ అయిందో, ఎవరి నుంచి ఎవరు తీసుకున్నాడో ఎవరికి తెలియదు. అది ఢిల్లీ స్టేట్ లిక్కర్ పాలసీని స్కామ్ కింద చిత్రీకరించి మేమిద్దరం అండి, ఆయన కంట్లో నలుసులా ఉన్నోళ్ళు, అరవింద్ కేజ్రీవాల్, నేను, ముగ్గురు కోయలా ఉంటే మేము ఆ కక్ష మనసులో పెట్టుకొని అటు అరవింద్ కేజ్రీవాల్ను ఇటు నన్ను రాజకీయంగా ఒత్తిడి చేయాలని చెప్పి అటు కేజ్రీవాల్ని అరెస్ట్ చేసిండ్రు, ఇటు నా కూతురుని అరెస్ట్ చేసిండ్రు. వాళ్ళు కడిగిన ముత్యాలలాగా బయటకు వస్తారు. స్కామ్ లేదు, వాటిదే ట్రాష్. అది బూమరాంగ్ అవుతా ఉన్నది. అది ఆ అమ్మాయి బతుకమ్మ ఉద్యమం చేసి Telangana ఉద్యమానికి ఎంతో కంట్రిబ్యూట్ చేసి అమెరికా నుంచి వచ్చి పాపం తన జీవితాన్ని వదులుకొని Telangana కోసం పనిచేసిన బిడ్డ, అందరికీ తెలుసు, లోకానికి తెలుసు. ఆ అమ్మాయి స్టాండర్డ్ ఏందో, ఆమె ఎట్లా మాట్లాడుతుందో, ఆమె ప్రవర్తన ఏందో మీ అందరికీ కూడా తెలుసు. మీ అందరూ కూడా చాలామంది జర్నలిస్టులు ఆమెతో కలిసి పనిచేసిండ్రు. అటువంటి ఆమె నిర్దోషిని పట్టుకుపోయి ఒక మహిళను చూడకుండా కేవలం నా కూతురు అనేటువంటి ఒక రాజకీయ కక్షతోని మోడీ అరెస్ట్ చేసిండు. ఏం ఫరక్ పడము, మేము భయపడము, రాజకీయ కుటుంబం కాబట్టి మేము అన్నీ ఎదుర్కొంటాం. మాకు ఈ జైలు బీలు కొత్త కాదు, we are not worried. ఆమె కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుంది. I have no iota of doubt. Thank you so much. Thank you.
మాజీ సీఎం కేసీఆర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారంలో అబద్ధాలు మాట్లాడారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. వారి ప్రకటనలు చూసి Telangana ప్రజలు నవ్వుకుంటున్నారని తెలిపారు. పచ్చకామర్లు సోకిన రోగి మాదిరిగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహార శైలి ఉందని మండిపడ్డారు. కాంగ్రెస్ అంటేనే కరప్షన్ పార్టీ అని, కాంగ్రెస్కు మారుపేరి అవినీతి అని ఆరోపించారు. 6 గ్యారంటీలను 100 రోజుల్లోనే అమలు చేశామని ఫ్లెక్సీల రూపంలో అబద్ధాలు ప్రచారం చేసుకుంటున్నారని విమర్శించారు.
ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అభద్రతా భావము, అసహనము, అబద్ధాలు, వక్రీకరణలు, తప్పుడు వార్తలు ఆయనలో కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. ప్రజలకు చెప్పడానికి నిజాలు ఏమీ లేవు. కాంగ్రెస్ పార్టీ గొప్ప ఏమీ లేదు. వాళ్ళు 6 సంవత్సరాల పాలన ఒరగబెట్టింది ఏమీ లేదు. కాబట్టి ఆ విషయాలు నేను చెప్పడం లేదు. రేవంత్ రెడ్డి ప్రజలకు నిజాలు చెప్తే ఎలాగూ గెలవం కాబట్టి, నిజాలు అనేటువంటి ఏమీ లేదు కాబట్టి వీలైనన్ని అబద్ధాలు చెప్పేటువంటి ప్రయత్నంలో ఈరోజు బీజేపీ మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చెప్తున్నారు. ప్రజలు నేను చెప్పిందే వేదంగా నమ్ముతారనేటువంటి భ్రమలో ఈ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. Telangana ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల ప్రచారంతో రేవంత్ రెడ్డి యొక్క నిజ స్వరూపము Telangana ప్రజలు పూర్తిగా అర్థం చేసుకున్నారనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఆయన 5 నెలల్లో ఏం ఉద్ధరించాడో, ఏ రకంగా అబద్ధాలు ఆడతాడో, అర్థం లేనటువంటి విమర్శలు.
70 సంవత్సరాల్లో కాంగ్రెస్ చేయలేని రామ మందిరాన్ని 5 సంవత్సరాల్లో మోడీ కట్టి చూపించారని అమిత్ షా అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకి మజ్లిస్ అంటే భయమని అమిత్ షా విమర్శించారు. రాహుల్ గాంధీ కుటుంబ సభ్యులు ముస్లింలకు భయపడి రామ ప్రతిష్టకు రాలేదని ఆరోపించారు. బీసీ, ఎస్టీ, ఎస్సీలు మేలు కోసం మైనార్టీ రిజర్వేషన్లను రద్దు చేస్తామని అన్నారు. ఇండియా కూటమిలో నెలకు ఒకరు ప్రధాని అని, రాహుల్ గాంధీ థాయిలాండ్, బ్యాంకాక్లో విలాసంగా గడుపుతారని విమర్శించారు.
थाईलैंड और बैंकॉक में
छुट्टी मनाने वाले राहुल गांधी और दूसरी ओर 23 साल तक दीपावली की भी छुट्टी लिए बगैर दीपावली के दिन सरहद पर जवानों के साथ दीपावली मनाने वाला नरेंद्र मोदी है। एक और चांदी की चम्मच के साथ जन्मे हुए राहुल बाबा है और दूसरी ओर गरीब चाय बेचने वाले के घर में जन्मे हुए हमारे नेता नरेंद्र मोदी है। एक और तुष्टिकरण के आधार पर राजनीति करने वाला ये इंडी अलायंस है, तो दूसरी ओर देश के लिए जान देने की बात करने वाला भारतीय जनता पार्टी है।
పోలింగ్ సమయం దగ్గర పడుతున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ కుట్రలకు తెరలేపిందని కొండా విశ్వేశ్వరరెడ్డి సతీమణి కొండా సంగీతారెడ్డి అన్నారు. చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డిని ఎలాగైనా ఓడించేందుకు నీచ రాజకీయాలు మొదలుపెట్టిందని మండిపడ్డారు. ఇందులో భాగంగా కొండా విశ్వేశ్వరరెడ్డి కమలం పువ్వు గుర్తు ఈవీఎం పైన రెండవ స్థానంలో ఉండగా నాలుగో స్థానంలోని కొండా విశ్వేశ్వరరెడ్డికి ఓటు వేయాలంటూ ఫేక్ న్యూస్ను సోషల్ మీడియాలో రిలీజ్ చేసిందన్నారు.
చేస్తే వాళ్ళ గుర్తు చెప్తారు. డెలిబరేట్లీ పబ్లిక్లీ మిస్లీడ్ చేస్తందుకు కొండా విశ్వేశ్వరరెడ్డి నంబర్ 4 అని రాశారు. This is a cheating, this is a fraud. మేము సివిజిల్ యాప్లో కంప్లైంట్ ఇచ్చాము, చాలామంది ప్రజలు కూడా ఇస్తున్నారు. ఆల్సో ఒక లెటర్ ఇస్తున్నాము ఎలక్షన్ కమిషన్కు. నేను ఇప్పుడే ఆ ఆఫీస్కి వెళ్తున్నాను. ఈ లెటర్లో ఇది స్టాప్ చేయాలా అని చెప్పొచ్చు, కానీ already the damage is done. Candidate number 4ని disqualify చేస్తున్నా అని డిమాండ్ చేస్తున్నా. ఒక పబ్లిక్ డిమాండ్ న్యాయం కొరకు మేము ఎలక్షన్ కమిషన్ ఆఫీస్కు ఇప్పుడే వెళ్తున్నాము. Thank you. Thanks అండి. ప్లీజ్ దీన్ని పెద్దగా చేయండి. Breaking news, అప్రాక్సిమేట్లీ 10:52కు అందరికి ఒక మెసేజ్ వస్తుంది. Throughout Chevella constituency, especially Rajendra Nagar, Serilingampally కి vote for Konda Vishweshwar Reddy at serial number 4. ఇది ఒక పెద్ద ఫ్రాడ్, ఇది ఒక పెద్ద కుట్ర, ఇది కాంగ్రెస్ చేసే కుట్ర. ఇది ఎందుకని నేను చెప్తున్నా అంటే, ఎవరన్నా జెన్యున్ క్యాండిడేట్ ఉంటే వాళ్ళు వాళ్ళ సింబల్ పెడతారు. ఇది SMS copy. The name of the company is Talsur, who is sending this fake message. నేను ఇప్పుడే ఎలక్షన్ కమిషన్ ఆఫీస్కి వెళ్తున్నాను. I'm going to give them a detail complaint. నేను already we have complained on cVIGIL app. We are also giving a detail complaint that this is deliberately misleading public.
ఈటలకు ఓటు వేస్తే సెంటు భూమి కూడా మిగలదని మల్కాజ్గిరి ప్రజలకు హుజురాబాద్ ఈటల బాధితులు విజ్ఞప్తి చేశారు. సివిల్ సప్లైస్లో సుమారు 5,000 కోట్ల కుంభకోణం చేసిన ఈటల హుజురాబాద్ నియోజకవర్గంలో హత్య రాజకీయాలను సైతం ప్రోత్సహించారు అని విమర్శించారు. ఈటల కుడిభుజంగా ఉండి వైదొలిగిన ఇమ్మడి సతీష్ బంజారాహిల్స్లో ఒక హోటల్లో జరిగిన సమావేశంలో తెలిపారు. ఎవరైనా ఎదురు వస్తే చంపడానికి కూడా వెనుకాడని ఈటల మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఎంపీగా పోటీ చేయడం తద్వారా అక్కడి ప్రజలు నష్టపోవడం తమకు ఇష్టం లేదని, ఈటలను రాజకీయంగా సమాధి చేయడమే తమ ఉద్దేశమని తెలిపారు.
మరియు మద్దతు ధరలకు 1500 రూపాయలు 15 రూపాయలకు కింటా చొప్పున కొనిపించి దాన్ని దొంగ సర్టిఫికేట్లు కేటాయించి దాన్ని ఒక దొంగ రసీదులు తయారు చేసి 30 రూపాయలకు అమ్మి అవి ఒక 1500 కోట్లు ఈయన అకౌంట్లో వేసుకున్న వ్యక్తి. ఇలాంటి అన్యాయాలు, ఇలాంటి అక్రమాలు ఎన్నో చేసిన వ్యక్తి ఈటల రాజేందర్ వ్యక్తి. ఇంకా బయటికి రాని నిజాలు, ఈటల రాజేందర్ అంటే బయటికి రాని నిజాలు ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ నేను పక్కన ఉన్న చూసిన వ్యక్తిని కాబట్టి చెప్తున్నాను. ఎన్నోసార్లు నేను మొరబెట్టుకున్నాను, ఇలాంటి చేస్తే రేపు మన రాజకీయంగా ఎదగము అని చెప్పినా కూడా మార్చుకోలేదు. అట్లా ఇలాంటి వ్యక్తి దగ్గర ఉండడం కరెక్ట్ కాదని నేను ఒకరోజు ప్రశ్నిస్తే నన్ను అనేక రకంగా ఇబ్బంది పెట్టి నన్ను వేరే వాళ్ళతోని బెదిరింపులకు గురి చేసి నన్ను అక్కడ నుండి ఆయన చేసే పనిలో ఏదైతే నేను ప్రశ్నిస్తానని చెప్పేసి నాకు అక్కడి నుంచి వెళ్ళగొట్టడం జరిగింది. ఆ తర్వాత నేను చాలాసార్లు కొన్ని ప్రెస్ మీడియా కూడా చెప్పాను, అవి బయటికి ఎక్కువ రాలేకపోయాయి. ఎందుకంటే ఆయన అధికారం ఉన్నాడు కాబట్టి ఆయన అధికార బలంతో వాళ్ళందరినీ ఆపేసిండు. సో మాతో కూడా మా మిత్రులు కూడా చాలామంది ఇబ్బంది పడే వ్యక్తులు ఉన్నారు. నేను స్పెసిఫిక్గా చెప్పేది అంటే ఈటల రాజేందర్ అనే వ్యక్తి మా ప్రాంతంలో అనేక మంది దళితులను కానీ, కుల సంఘాలను కానీ, మహిళలను కానీ చాలా వేధింపు గురేసి చాలా ఇబ్బంది పెట్టిన వ్యక్తి. గతంలో చూసుకుంటే అయితే ఒక ఎంపీటీసీని కూడా చంపించిన వ్యక్తి, నేర చరిత్ర ఎక్కువ ఉన్న వ్యక్తి ఈటల రాజేందర్.
మాల మేధావులను కూడగట్టి రాజ్యాంగం రద్దు అవుతుందని గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని మందకృష్ణ మాదిగ అన్నారు. రేవంత్ రెడ్డి తెలంగాణలో అశాంతిని నెలకొల్పుతున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ కుటుంబ పార్టీ, కాంగ్రెస్ రెడ్డిగా ఆధిపత్యంలో ఉన్న పార్టీ అని విమర్శించారు. ఈ రెండు వర్గాలు మాత్రమే ప్రశాంతంగా ఉంటాయి. తెలంగాణలో బీసీలకు బీజేపీతో మేలు అని తెలిపారు. 400 సీట్లు అంటే బీజేపీ కలలు కంటుంది అంటున్నారని అన్నారు. అబ్దుల్ కలాం కలలు కనండి, వాటిని సహకారం చేసుకోండి అన్న నినాదాన్ని ఫాలో అవుతున్నారని తెలిపారు. అబ్దుల్ కలాంను బీజేపీనే చేసిందన్నారు.
నినాదాన్ని ముందుకు తీసుకెళ్తుంది కదా. కాబట్టి తెలంగాణలో బీజేపీ అధికారం వస్తే బీసీలకైతే మేలే కదా, 50% బీసీలకైతే మేలే కదా. అప్పుడు నిద్ర పట్టకుండా పోయేది ఎవరికి? కాంగ్రెస్లో బీసీలను ముఖ్యమంత్రి చేస్తారా? బీఆర్ఎస్లో కుటుంబం కాకుండా ఇంకెవరన్నా ముఖ్యమంత్రి చేస్తారా? మరి ఎవరికి నిద్ర పట్టదు? అశాంతి ఎట్లా ఉంటుంది? అశాంతి ఉంటే పటేళ్లలో ఉంటుంది, దొరలలో ఉంటుంది. కానీ ప్రజలకి ఏముంటుంది? మెజార్టీ బీసీలకైతే ముఖ్యమంత్రి అవుతారు. తర్వాత ఎంతో కొంతకాలానికి మన దళితులైనా కావడానికి అవకాశం ఉన్నది. ఓకే, మొదటిసారి ఒక మాట ఇచ్చింది బీజేపీ కాబట్టి, గౌరవ నరేంద్ర మోడీ గారు మాట ఇచ్చింది కాబట్టి బీసీ ముఖ్యమంత్రి అంటే మేము స్వాగతిస్తున్నాం, ఒక దళితులుగా మేము స్వాగతించాం. ఆ తర్వాత ఎప్పటికైనా మళ్ళీ ఒక దళితుని మనం ముఖ్యమంత్రి చేస్తారు కదా. అంటే ఎవరికి మేలు జరుగుతుంది? బీసీలకు, దళితులకు, గిరిజనులకు మేలే జరుగుతుంది కదా. అందువల్ల నిద్ర పట్టదు అనే దానికి సాక్ష్యం ఏంటంటే, అశాంతి ఏంటంటే వాళ్ళకి నిద్ర పట్టదు. ఎవరికి? ఇప్పుడు రేవంత్ రెడ్డికి నిద్ర పట్టదు కదా. రేవంత్ రెడ్డి తన పాలన ఎప్పుడు ఉండాలని కోరుకుంటాడు కదా, రెడ్ల పాలన. కేసీఆర్ కుటుంబ పాలన కోరుకుంటాడు కదా. బీజేపీ వస్తే రెడ్ల పాలన ఉండదు కదా. బీజేపీ వస్తే దొరల పాలన ఉండదు కదా. బీసీల పాలన, దళితుల పాలన, గిరిజనుల పాలన వస్తుంది కదా. కాబట్టి రేవంత్ రెడ్డి గారు అన్నట్టుగా బీజేపీ బలపడితే అశాంతి అన్నట్టు తోడు అశాంతి నిజమే, కానీ ప్రజలకు కాదు, దొరలకు పటేళ్లకు మాత్రము అశాంతి ఉంటుంది, అశాంతి ఉంటుంది. అదే సమయంలో వాళ్ళకు నిద్ర పట్టదు అనేసి కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. నేను ఇకపోతే ఇంకొక విషయం గుర్తు చేస్తున్నా నేను.
బషీర్బాగ్ ఫతే మైదాన్ క్లబ్లో బీసీ సంఘం నేతలు సమీక్షా సమావేశం నిర్వహించారు. బీసీ కులగణన చేస్తామని, మహిళా రిజర్వేషన్లు అమలు చేస్తామని అనేక అంశాలపై సానుకూలంగా ఉన్న ఇండియా కూటమికి బీసీ సంఘాలు మద్దతిస్తున్నాయని అన్నారు. ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు రిజర్వేషన్ల అనుకూలతలకు వ్యతిరేకులకు మధ్య జరుగుతున్న ఎన్నికలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. బీసీ డిమాండ్లు నెరవేర్చే పార్టీ అయిన ఇండియా కూటమికి బీసీల సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని తెలిపారు. Telangana కు వచ్చిన మోదీ, అమిత్ షాలకు ఎన్నిసార్లు బీసీల సమస్యలు తెలిసినా పట్టించుకోలేదన్నారు. బీసీలకు వ్యతిరేక పార్టీ బీజేపీ అని విమర్శించారు.
ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికలు ఈ పార్టీల మధ్య జరిగే ఎన్నికలు కావు. ఈ దేశంలో ప్రస్తుతం జరిగే ఎన్నికలు మండల్ అనుకూలులు, అదేవిధంగా కమండల్ వారసులకు మధ్యన జరుగుతున్న ఎన్నికలు, మండల్ వారసులకు కమండల్ వారసులకు మధ్యన జరుగుతున్న ఎన్నికలు. ఇది రిజర్వేషన్ల అనుకూలులు, రిజర్వేషన్ల వ్యతిరేకులకు జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికలు బీసీల అస్తిత్వానికి, బీసీల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి ఎన్నికలు. కాబట్టి ఇది గల్లీ స్థాయి ఎన్నికలు కాదు. కాబట్టి ఇది ఢిల్లీ పీఠ మీద ఎవరు ఉండాలో బీసీల ఆకాంక్షలను, బీసీల డిమాండ్లను నెరవేర్చేటువంటి, బీసీల అనుకూలమైనటువంటి పార్టీ ఢిల్లీలో ఉండాలి. కాబట్టి ఆ పార్టీ ఉంటేనే బీసీల డిమాండ్లు దీర్ఘకాలికంగా, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి బీసీ డిమాండ్లు నెరవేరుతాయి. కాబట్టి అలాంటి పార్టీ ఉండాలని చెప్పి ఇవాళ బీసీ సంఘాలు, కుల సంఘాలు అంతా సుదీర్ఘంగా చర్చించి ఒకే బాట, ఒకే మాట, అదేవిధంగా ఒకే తీర్మానం పేరుతోటి ఇవాళ ఇండియా కూటమికి నాయకత్వం వహిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇవాళ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీకి తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని సికింద్రాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ను భారీ మెజార్టీతో గెలిపిస్తామని మాల సంఘాల జేఏసీ చైర్మన్ రామచందర్ అన్నారు. అంబర్పేటలో మాల సంఘాల జేఏసీ నాయకులు సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో మాల మాదిగల మధ్య చిచ్చుపెట్టి స్వార్థ రాజకీయాలు చేసే బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డిని చిత్తుగా ఓడిస్తామని హెచ్చరించారు. సికింద్రాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ తరపున పోటీలో ఉన్న దానం నాగేందర్కు మాల సంఘాలన్నీ మద్దతు తెలిపి గెలిపించాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిపారు. బీజేపీ ప్రభుత్వ హయాంలో దేశవ్యాప్తంగా దళితులపైన జరిగిన అనేక దాడులను ఖండించారు. దేశంలోని ప్రజలందరికీ రక్షణ లేకుండా పోయిందన్నారు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఓటు హక్కు అనే ఆయుధంతో బీజేపీ పార్టీని భూస్థాపితం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల యొక్క రిజర్వేషన్లను కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని బలపరచాలని, మరి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా సికింద్రాబాద్ పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మనం దానం నాగేంద్రన్నకు అన్ని వర్గాల ప్రజలు, మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాల ప్రజలందరూ కూడా, మరి దళితులందరూ కూడా, మరి మానవులందరూ కూడా మరి హస్తం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా, తెలియజేస్తా ఉన్నాను. మరి దానం నాగేంద్రన్న గారు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండి అన్నా అంటే నేను ఉన్నా అని చెప్పేసి వారి యొక్క సమస్యలను వారి దృష్టికి తీసుకొస్తే వారి యొక్క సమస్యలను సాల్వ్ చేసే దిశలో ముందుంటారు. మరి పేద వర్గం నుంచి, ఒక బీసీ వర్గం నుంచి వచ్చినటువంటి దానం నాగేంద్రన్నను భారీ మెజార్టీతో గెలిపించాలి.
చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని, జనగణనలో కులగణన చేపట్టాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. విద్యానగర్లోని బీసీ భవన్లో బీసీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. పార్లమెంట్లో బీసీ బిల్లు ప్రవేశపెట్టి చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని బీసీలు ఎంతో కాలంగా పోరాటం చేస్తున్నారని ఆర్ కృష్ణయ్య అన్నారు. దీనికి కొంతమంది మాత్రమే స్పందించారని, అందులో ఒకరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని తెలిపారు. బీహార్, ఒరిస్సా తదితర రాష్ట్రాల్లో బీసీల జనగణన చేపట్టాలని కేంద్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు బీసీలకు న్యాయం చేయాలని ప్రయత్నిస్తుంటే ఒక్క బీజేపీ ప్రభుత్వం మాత్రం బీసీలకు వ్యతిరేక నిర్ణయాలను తీసుకుంటుందని మండిపడ్డారు.
చేస్తారని హెచ్చరిస్తున్నాం. అందుకే బీజేపీ పార్టీ మీ దగ్గరనే ఉంది కథ అంతా. అందరూ స్పందిస్తున్నారు, అందరూ మేము బీసీలకు న్యాయం చేస్తామంటారు, బడ్జెట్ ఇస్తాము, చట్టసభల రిజర్వేషన్లు కుల గణన చేస్తామంటారు. మీరెందుకంటలేరు, మీకేం రోగమైందని చెప్పి నేను అడుగుతున్నాను. మేము వదిలిపెడతామా? ఇవ్వకపోతే మా వాటా మేము తీసుకునే వరకు ఎవరిని వదిలిపెట్టం. ఇది ధర్మయుద్ధం, ధర్మయుద్ధంలో మేమే గెలుస్తాం. ఈ భారతదేశంలో ధర్మమే జయతే సత్యమేవ జయతే అనేది మన పెద్దలు చెప్పిన నానుడు. కాబట్టి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా బీసీలకు కేంద్రంలో మంత్రిత్వ శాఖ పెట్టాలి, చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలి, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్ల రిజర్వేషన్లు పెట్టాలి. కేంద్ర బడ్జెట్లో బీసీలకు 2 లక్షల కోట్లు కేటాయించి ప్రతి బీసీ విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంటు, హాస్టళ్ళు, గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసి విద్యారంగాన్ని ప్రోత్సహించాలి.
లోక్సభ ఎన్నికలకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని రాచకొండ సిపి తరుణ్ జోషి అన్నారు. ఎల్లుండి ఉదయం 7 నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుందని తెలిపారు. దేశంలోని అతిపెద్ద కమిషనరేట్ రాచకొండ కమిషనరేట్ అని అన్నారు. మార్చి 16న ఎలక్షన్ షెడ్యూల్ విడుదలైన తర్వాత ఇప్పటి వరకు 11.9 కోట్ల క్యాష్, 75 లక్షల విలువ చేసే 12,240 లీటర్ల లిక్కర్, 14.7 లక్షల విలువ చేసే 245 గ్రాముల ప్రెసియోస్ మెటల్స్, కోట్ల విలువ చేసే డ్రగ్స్, 9.26 లక్షల విలువ చేసే ఫ్రీ బీస్ సీజ్ చేస్తామని సిపి తరుణ్ జోషి తెలిపారు. 8 అంతర్జిల్లా చెక్పోస్టులు, 29 ఫ్లయింగ్ స్క్వాడ్స్, 25 స్టాటిక్ సర్వేలైన్స్ టీమ్స్ను ఏర్పాటు చేశామన్నారు. ప్రజల్లో ధైర్యం నింపడానికి ఇప్పటి వరకు 114 ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామన్నారు. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడానికి రాచకొండ పోలీసు కమిషనరేట్ టీం అన్ని రకాలుగా సిద్ధంగా ఉందని చెప్పారు.
Majorly is a Bhongir, which is about 80%. Then we have Malkajgiri, which is about 55%. Chevella is about 20%. Then Nagar Kurnool, మాకు ఒక పోలీస్ స్టేషన్ వస్తుంది, Madgul police station, so about 5%. And Hyderabad PC కూడా మాకు నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, so that is about 0.1%. Very small area in the limits of Saroor Nagar police station. Total అన్నీ కలిపి దాదాపు total 3,396 polling stations మాకు ఉన్నాయి. We have classified all the polling stations into critical and normal as per the guidelines of the Election Commission of India, depending on the sensitivity, depending on the పాత elections లో ఎట్లా జరిగింది, పాత election offences ప్రకారం, regarding various criteria.